సాధారణంగా ఒక మోటార్కి ఎంత రేటింగ్ రిలే వాడాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓవర్లోడ్ రిలే అనేది మోటార్ ఓవర్లోడ్ అయ్యి హీట్ అవ్వకుండా చేస్తుంది. కరెంట్ కంటే రిలే రేంజ్ కొద్దిగా ఎక్కువ ఉండాలి. ముందుగా మోటార్ నేమ్ ప్లేట్ని మనం గమనిస్తే నేమ్ ప్లేట్లో ఎఫ్ఎల్ఏ ఉంటుంది, అంటే ఫుల్ లోడ్ యాంప్స్ ఉంటుంది. అలాగే సర్వీస్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఉదాహరణకు ఒక సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి మోటార్కి ఎంత రిలే వాడాలో చూద్దాం. ఇక్కడ నేమ్ ప్లేట్ చూస్తే ఎఫ్ఎల్ఏ అంటే full load amps nine point four ఉంది. సర్వీస్ ఫ్యాక్టర్ అనేది వన్ పాయింట్ వన్ ఫైవ్ ఉంది. కాబట్టి nine point four into one point two five equal to eleven point seven five వస్తుంది. కాబట్టి nine to thirteen amps range relay వాడితే సరిపోతుంది. ఇక్కడ service factor one point one five లేదా అంతకంటే ఎక్కువ ఉంటే వన్ పాయింట్ టూ ఫైవ్తో ఎఫ్ఎల్ఏని గుణించాలి, లేదా వన్ పాయింట్ వన్ ఫైవ్ కంటే తక్కువ ఉంటే వన్ పాయింట్ వన్ ఫైవ్తో గుణించాలి. Nine to thirteen range relay వాడినప్పుడు ఒకవేళ రిలే ట్రిప్ అయితే కనుక మ్యాక్సిమం ట్వెల్వ్ యాంప్స్ దాకా రిలేని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక త్రీ ఫేస్ మోటార్లో నేమ్ ప్లేట్ యొక్క డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. నేమ్ ప్లేట్లో సాధారణంగా ఆ మోటార్ యొక్క పూర్తి వివరాలు ఉంటాయి. వాటి ద్వారా కనెక్షన్ కానీ, రిలే సైజ్ కానీ, వైర్ సైజ్ కానీ ఏం వాడాలో మనకు తెలుస్తుంది. ఉదాహరణకు ఇక్కడ కనిపిస్తున్న ఫైవ్ హెచ్పి మోటార్ డీటెయిల్స్ చూద్దాం. ముందుగా మ్యానుఫ్యాక్చరర్ నేమ్, మోడల్ నెంబర్ ఉంటుంది మరియు స్పెషల్ ఐడెంటిఫికేషన్ నెంబర్ ఉంటుంది. తర్వాత హెచ్పి మరియు కిలోవాట్ ఉంటుంది. ఇక్కడ ఫైవ్ హెచ్పి మోటార్ కాబట్టి దీనికి త్రీ పాయింట్ సెవెన్ కిలోవాట్ ఉంది. తర్వాత ఫేస్, ఇది మోటార్ ఎన్ని ఫేసులతో పనిచేస్తుంది అనేది తెలుపుతుంది. ఇక్కడ త్రీ ఫేస్ ఉంది. తర్వాత వోల్టేజ్, ఇది మోటార్ పనిచేయడానికి కావాల్సిన వోల్టేజ్. ఉదాహరణకు ఫోర్ ఫిఫ్టీన్ వోల్ట్స్. కొన్ని మోటార్స్ మల్టిపుల్ వోల్టేజ్ కలిగి ఉంటాయి. తర్వాత యాంప్స్ లేదా ఎఫ్ఎల్ఏ, ఇది మోటార్ ఫుల్ లోడ్ లో తిరుగుతున్నప్పుడు తీసుకునే కరెంట్ ఫ్లో. మోటార్ ఫుల్ లోడ్ లో తిరుగుతున్నప్పుడు ఎంత యాంప్స్ తీసుకుంటుందో తెలుపుతుంది. ఇది వోల్టేజ్ ని బట్టి మారుతూ ఉంటుంది. తర్వాత ఫ్రీక్వెన్సీ, ఇది మోటార్ పనిచేయడానికి కావాల్సిన విద్యుత్ సప్లై యొక్క ఫ్రీక్వెన్సీ. ఇండియాలో సాధారణంగా ఫిఫ్టీ హెర్ట్జ్ ఉంటుంది. తర్వాత R P M, revolutions per minute, motor shaft నిమిషానికి ఎన్నిసార్లు తిరుగుతుందో చూపిస్తుంది. ఉదాహరణకు సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీ. తర్వాత ఫ్రేమ్ సైజ్, ఇది మోటార్ యొక్క ఫిజికల్ సైజ్ మరియు మెజర్మెంట్ ని సూచిస్తుంది. తర్వాత ఇన్సులేషన్ క్లాస్, ఇది మోటార్ వైండింగ్స్ యొక్క టెంపరేచర్ రెసిస్టెన్స్ ని సూచిస్తుంది. ఉదాహరణకు క్లాస్ ఎఫ్. తర్వాత సర్వీస్ ఫ్యాక్టర్, సాధారణంగా మోటార్ ఎంత ఓవర్లోడ్ ను తట్టుకోగలదో సూచిస్తుంది. ఉదాహరణకు వన్ పాయింట్ వన్ ఫైవ్. దీనిని బట్టి రిలే రేటింగ్ ను ఎంచుకుంటారు. తర్వాత పిఎఫ్, పవర్ ఫ్యాక్టర్, కరెంట్ ను ఎంత ఎఫిషియెంట్ గా ఉపయోగించుకుంటుందో అని తెలుపుతుంది. తర్వాత బేరింగ్ యొక్క వివరాలు, మోటార్ లో ఉపయోగించే బేరింగ్స్ మరియు దాని యొక్క సైజెస్ ను తెలుపుతుంది. సో బేసిక్ గా ఈ డీటెయిల్స్ మోటార్ యొక్క నేమ్ ప్లేట్ లో ఉంటాయి. హీటర్స్ లో స్కేలింగ్ ఎందుకు పడుతుందో చూద్దాం. మనం సాధారణంగా హీటర్స్ కు ఈ విధంగా స్కేలింగ్ పట్టడం చూస్తూ ఉంటాం. ఇంట్లో వాడే హీటర్స్ కావచ్చు లేదా ఎలక్ట్రిక్ బాయిలర్స్ కావచ్చు. సో ఈ విధంగా ఎందుకు స్కేలింగ్ పడుతుందో తెలుసుకుందాం. మనం ఉపయోగించే నీటిలో కాల్షియం, మెగ్నీషియం వంటి ఖనిజాలు ఉంటాయి. ఈ నీటిని హార్డ్ వాటర్ అంటాం. ఈ నీటిలో హీటర్స్ పెట్టి వేడి చేయడం వలన ఈ ఖనిజాల యొక్క సాల్యుబిలిటీ అనేది కోల్పోతాయి. అంటే ఈ ఖనిజాలు అనేవి నీటిలో కరిగి ఉండే గుణాన్ని కోల్పోతాయి. సాల్యుబిలిటీ తగ్గడం వలన ఈ ఖనిజాలు సాలిడ్ స్టేట్ లోకి మారి హీటర్ యొక్క సర్ఫేస్ మీద పెరిగిపోతాయి. స్లోగా ఇవి గట్టి పడిపోతాయి. దీనినే మనం స్కేలింగ్ అంటాం. ఈ స్కేలింగ్ పెరుగుతూ పోతే హీటర్ నుండి వేడి బయటికి రానివ్వదు. దాని వలన నీళ్లు వేడి అవ్వడం లేట్ అవుతుంది. హీటర్స్ తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం ఇండస్ట్రియల్ ఎలక్ట్రిక్ హీటర్స్ లో డీమినరలైజ్డ్ వాటర్ ని వాడుతూ ఉంటారు. ఈ నీటిలో ఖనిజాలు ఉండవు కాబట్టి స్కేలింగ్ పట్టడం అనేది జరగదు. సాలిడ్ స్టేట్ రిలేకి కాంటాక్టర్ కి తేడా ఏంటి?
సాలిడ్ స్టేట్ రిలే ఇది ఒక ఎలక్ట్రానిక్ స్విచ్, అంటే ఇందులో మూవ్మెంట్ అవ్వగలిగే భాగాలు ఏమీ ఉండవు. ఇది థైరిస్టర్ మొదలైన సెమీ కండక్టర్ను ఉపయోగించి పవర్ని కంట్రోల్ చేస్తుంది. రెస్పాన్స్ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది, అలాగే సౌండ్ కూడా తక్కువ. ఇది స్మాల్ లోడ్ లేదా మీడియం లోడ్ వరకు పనిచేస్తుంది. ఇది డీసీ మరియు ఏసీ కరెంట్తో రెండింటితో కూడా ఆపరేట్ అవుతాయి. తర్వాత కాంటాక్టర్ విషయానికి వస్తే ఇది ఒక ఎలక్ట్రో మెకానికల్ స్విచ్. ఇందులో కదిలే భాగాలు మనకు కనిపిస్తాయి. ఇందులో ఒక కాయిల్ ఉంటుంది, దాని ద్వారా కాంటాక్టర్ ఆపరేట్ అవుతుంది. ఇది హై లోడ్కు ఉపయోగపడుతుంది. ఎస్ఎస్ఆర్తో పోలిస్తే రెస్పాన్స్ అనేది తక్కువ మరియు సౌండ్ ఎక్కువ. వీటిని సాధారణంగా పెద్ద పెద్ద మోటార్స్కి, పవర్ సర్క్యూట్కి ఉపయోగిస్తూ ఉంటారు. సో ఓవరాల్గా ఎస్ఎస్ఆర్లు లైటింగ్స్ కానీ, చిన్న చిన్న మోటార్స్ కానీ, హీటింగ్ సిస్టమ్స్లో కానీ ఉపయోగిస్తారు. కాంటాక్టర్లు వచ్చేసరికి మీడియం నుండి పెద్ద మోటార్స్ కానీ ఇండస్ట్రియల్ అప్లికేషన్స్లో ఉపయోగిస్తూ ఉంటారు. మోటార్లో కార్బన్ బ్రష్లు ఎందుకు వాడతాము? మనం సాధారణంగా డీసీ మోటార్లో కానీ కొన్ని రకాల డ్రిల్లింగ్ మిషన్, కటింగ్ మిషన్ లాంటి మోటార్లో కార్బన్ బ్రష్లు చూస్తూ ఉంటాము. అప్పుడప్పుడు అవి చెడిపోతే ఆ కార్బన్ బ్రష్లు అనేవి మారుస్తూ ఉంటాము. సో ఈ కార్బన్ బ్రష్లు అనేవి ఎందుకు వాడతారనేది తెలుసుకుందాం. సాధారణంగా మోటార్లో స్టేటర్, రోటర్ అనే రెండు భాగాలు ఉంటాయి. స్టేటర్ అనేది స్టేబుల్గా ఉంటుంది, రోటర్ అనేది తిరుగుతూ ఉంటుంది. సో ఈ కార్బన్ బ్రష్ల సహాయంతో ఈ రోటార్కి పవర్ సప్లైని అందించడానికి వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. కార్బన్ బ్రష్లు కమ్యూటేటర్కి కాంటాక్ట్ అయినప్పుడు పవర్ సప్లై అనేది కమ్యూటేటర్కి అంది ఈ రోటర్ అనేది తిరుగుతూ ఉంటుంది. కంటిన్యూస్ గా ఈ కమ్యూటేటర్ కి సప్లై అనేది ఈ కార్బన్ బ్రష్లు అందిస్తాయి. దీనికి కార్బన్ బ్రష్లు ఎందుకు వాడతారంటే కార్బన్ అనేది మంచి కండక్టర్, అలాగే స్మూత్ గా ఉంటుంది. దీని ద్వారా ఫ్రిక్షన్ అనేది తగ్గుతుంది. కార్బన్ అనేది హై టెంపరేచర్ ని తట్టుకుంటుంది కాబట్టి మోటార్ హీట్ కండిషన్ లో ఉన్నప్పుడు కూడా బాగా పనిచేస్తుంది. క్లాంప్ మీటర్ కి మల్టీమీటర్ కి తేడా ఏంటి? రెండు కూడా ఎలక్ట్రిసిటీని మెజర్ చేసే ఇన్స్ట్రుమెంట్స్ అయినప్పటికీ రెండింటికి కొద్దిగా తేడా ఉంది. క్లాంప్ మీటర్ అనేది ముఖ్యంగా కరెంట్ యొక్క లోడ్ ను మెజర్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ క్లాంప్ ని డైరెక్ట్ గా వైర్ మధ్యలో పెట్టి లోడ్ ని కొలవచ్చు. అంతేకాకుండా హై కరెంట్ ని కూడా సులువుగా మెజర్ చేయొచ్చు. మల్టీమీటర్ లో ఉండే ఇతర ఫీచర్స్ రెసిస్టెన్స్ ని కొలవడం, కంటిన్యూటీని చెక్ చేయడం, వోల్టేజ్ మెజర్ చేయడం, ఇవన్నీ కూడా ఈ క్లాంప్ మీటర్ లో ఉంటాయి. అదే మల్టీమీటర్ విషయానికి వస్తే కరెంట్ ని మెజర్ చేయొచ్చు, కానీ వైర్ ని కట్ చేసి సిరీస్ లో కనెక్ట్ చేయడం ద్వారా మనం కరెంట్ ని మెజర్ చేయొచ్చు. అది కూడా లిమిటెడ్ కరెంట్ మాత్రమే కొలవచ్చు. హై లోడ్స్ ని దీంతో కొలవలేం. అలాగే రెసిస్టెన్సీ, కంటిన్యూటీ, వోల్టేజ్, అలాగే డయోడ్ చెక్ చేయడం లాంటి అనేక ఫీచర్స్ అనేవి ఈ మల్టీమీటర్ లో మనం చూస్తూ ఉంటాం. ఏసీ మోటార్స్ లో స్ట్రిప్స్ ఎందుకు ఉంటాయి, అలాగే డీసీ మోటార్స్ లో ఎందుకు ఉండవు? దీనికి ప్రధాన కారణం ఏసీ మోటార్లు రన్నింగ్ లో హీట్ ని ప్రొడ్యూస్ చేస్తాయి. అందువలన మోటార్స్ చల్లబడడం కోసం షాఫ్ట్ వెనకాల భాగంలో ఫ్యాన్ అనేది ఉంటుంది. అది తిరిగేటప్పుడు ఈ స్ట్రిప్స్ ద్వారా గాలి అనేది మోటార్ యొక్క బాడీకి చేరి మోటార్ అనేది అధికంగా హీట్ అవ్వకుండా ఉంటుంది. సో దీనివల్ల మోటార్ యొక్క లైఫ్ టైం అనేది పెరుగుతుంది. కానీ డీసీ మోటార్ విషయానికి వస్తే డీసీ మోటార్ అనేది హీట్ ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేయదు కాబట్టి డీసీ మోటార్స్ కి స్ట్రిప్స్ అనేది అవసరం అనేది ఉండదు. వైర్ యొక్క పొడవు పెరిగితే వోల్టేజ్ డ్రాప్ అవుతుందా అంటే ఖచ్చితంగా అవుతుంది. వైరు పెరుగుతూ పోవడం వల్ల రెసిస్టెన్స్ అనేది పెరుగుతుంది. దీని ద్వారా వోల్టేజ్ డ్రాప్ అనేది జరుగుతుంది. వోల్టేజ్ డ్రాప్ వల్ల ఎనర్జీ అనేది హీట్ రూపంలో వేస్ట్ అవుతుంది. దీని ద్వారా కరెంట్ బిల్ పెరుగుతుంది. కాబట్టి వైర్ పొడవు పెరిగినప్పుడు దానికి తగ్గట్టుగా వైర్ సైజ్ అనేది పెంచుకోవాలి.
ఎలక్ట్రీషియన్కి టెక్నీషియన్కి తేడా ఏంటి? ఎలక్ట్రీషియన్కి టెక్నీషియన్కి తేడా ఏంటంటే, ఎలక్ట్రీషియన్ సాధారణంగా హౌస్ వైరింగ్ కానీ, industrial wiring, lighting, circuit breakers లాంటి వీటి మీద బాగా ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. అనేక electrical కనెక్షన్స్ మీద వాటి యొక్క size, colour code, calculations, measurements వీటి మీద బాగా అవగాహన అనేది ఉంటుంది. అంతేకాకుండా వీటికి సంబంధించిన సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు పరిష్కరించడం కానీ ఫిక్స్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. సో టెక్నీషియన్ విషయానికి వస్తే ఒక స్పెసిఫిక్ సిస్టమ్ మీద కానీ మెషిన్స్ మీద కానీ పూర్తి అవగాహన అనేది ఉంటుంది. ఉదాహరణకు కంప్యూటర్ టెక్నీషియన్, ఏసీ టెక్నీషియన్ లాంటివి. సో ఒక స్పెసిఫిక్ సిస్టమ్ మీద కానీ పరికరాల మీద కానీ పనిచేసే వాళ్ళని టెక్నీషియన్ అంటారు. సింగిల్ ఫేస్ తో త్రీ ఫేస్ మోటార్ ని రన్ చేయొచ్చా అంటే కెపాసిటర్ ని యూజ్ చేసి రన్ చేయొచ్చు, కానీ దానికి కొన్ని లిమిటేషన్స్ అనేవి ఉంటాయి. పెద్ద మోటార్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని ఈ పద్ధతిని ఉపయోగించి నడపలేము. ఉదాహరణకి టూ కిలోవాట్ లోపు అయితే కెపాసిటర్ ని యూజ్ చేసి మనం రన్ చేయొచ్చు. కెపాసిటర్ అనేది ఫేస్ డిఫరెన్స్ ని క్రియేట్ చేస్తుంది. దాని ద్వారా సింగిల్ ఫేస్ త్రీ ఫేస్ లాగా పనిచేస్తుంది. ఉదాహరణకు ఒక త్రీ ఫేస్ మోటార్ తీసుకుంటే దానికి సింగిల్ ఫేస్ తో రన్ చేయాలనుకున్నప్పుడు ముందుగా కెపాసిటర్ యొక్క సైజ్ ని ఎంచుకోవాలి. ఆ మోటార్ కు తగ్గ పెద్ద కెపాసిటర్ ని ఎంచుకోవాలి. ఉదాహరణకు వన్ హెచ్పి మోటార్ కి దాదాపు సెవెంటీ మైక్రో ఫెరాడ్ల కెపాసిటర్ అవసరం అవుతుంది. సరైన కెపాసిటర్ సెలెక్ట్ చేసుకోకపోతే మోటార్ సరిగ్గా పనిచేయదు. సో ఈ కనెక్షన్ ఎలా ఇవ్వాలంటే మోటార్ యొక్క టెర్మినల్స్ ని డెల్టాలకు మార్చాలి. తర్వాత ఏవైనా రెండు టెర్మినల్స్ కి కెపాసిటర్ ని కనెక్ట్ చేయాలి. మిగతా టెర్మినల్స్ కి ఫేస్ వైర్ ని కనెక్ట్ చేయాలి. న్యూట్రల్ వైర్ ను కెపాసిటర్ యొక్క ఏదైనా వైర్ కి కనెక్ట్ చేయాలి. స్విచ్ ఆన్ చేసిన తర్వాత మోటార్ యొక్క డైరెక్షన్ బట్టి కెపాసిటర్ కి ఇచ్చిన న్యూట్రల్ వైర్ ను మార్చుకుంటే డైరెక్షన్ అనేది మారుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ విధంగా రన్ చేయడం ద్వారా త్రీ ఫేస్ లాగా అంత ఎఫిషియెంట్ గా పనిచేయదు. స్టార్టింగ్ టార్క్ అనేది తగ్గుతుంది. కెపాసిటర్ ని యూజ్ చేసి ఈ విధంగా కనెక్ట్ చేయడం అనేది ఖర్చు తక్కువ. కానీ ఈ విధానం కోసం ఫేస్ కన్వర్టర్లు ఉంటాయి. ఇది సింగిల్ ఫేస్ ని త్రీ ఫేస్ గా మారుస్తాయి. ఇవి కెపాసిటర్ కంటే బాగా పనిచేస్తాయి, కానీ ఖర్చు ఎక్కువ. అదే విధంగా విఎఫ్డి అంటే వేరియబుల్ ఫ్రీక్వెన్సీ డివైస్ అనేది మనం చూస్తూ ఉంటాం. ఇవి సింగిల్ ఫేస్ ను త్రీ ఫేస్ గా మార్చడంతో పాటు స్పీడ్ ని కంట్రోల్ చేస్తుంది. మిగతా వాటికంటే ఇది చాలా బాగా పనిచేస్తాయి, కానీ ఖర్చు చాలా ఎక్కువ. రిలేకి కాంటాక్టర్ కి తేడా ఏంటి? సింపుల్ గా చెప్పాలంటే రిలే అనేది తక్కువ కరెంట్ ని కంట్రోల్ చేయడానికి డిజైన్ చేసినటువంటి ఒక డివైస్. కాంటాక్టర్ అనేది ఎక్కువ కరెంట్ ని కంట్రోల్ చేయడానికి డిజైన్ చేసినటువంటి డివైస్. రిలేలు చిన్నవిగా ఉంటాయి, కాంటాక్టర్ అనేవి పెద్దగా ఉంటాయి. రిలేలో కాంటాక్ట్స్ అనేవి తక్కువ సంఖ్యలో ఉంటాయి, కాంటాక్టర్ లో కాంటాక్ట్స్ ఎక్కువ ఉంటాయి. రిలేను సాధారణంగా ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్, ఆటోమేషన్, చిన్న చిన్న సిస్టమ్స్ లో ఉపయోగిస్తూ ఉంటారు. కాంటాక్టర్లని ఇండస్ట్రియల్ సిస్టమ్స్ లో అలాగే హెవీ మిషనరీస్ లో ఉపయోగిస్తూ ఉంటారు. సో ఫ్యాన్ స్లోగా తిరగడం వల్ల ఏమైనా కరెంట్ బిల్ తగ్గుతుందా అంటే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఒకప్పుడు మనం పాత రెగ్యులేటర్స్ వాడేవాళ్ళం. అలాంటి రెగ్యులేటర్స్ వాడితే మాత్రం స్పీడ్గా తిరిగినా స్లోగా తిరిగినా కరెంట్ బిల్లో తేడా అనేది ఉండదు. ఎందుకంటే అవి హీట్ రూపంలో కరెంట్ని వృధా చేస్తాయి. కానీ లేటెస్ట్ రెగ్యులేటర్స్ ఏవైతే ఉంటాయో లేటెస్ట్ రెగ్యులేటర్స్ అన్ని కూడా కరెంట్ని బాగా కంట్రోల్ చేస్తాయి. కాబట్టి పవర్ లాస్ అనేది తక్కువ. ఫ్యాన్ స్లోగా తిరిగితే కరెంట్ని మోటార్ తక్కువగా వాడుకుంటుంది కాబట్టి కరెంట్ బిల్ కొద్దిగా తక్కువ వస్తుంది. సో కరెంట్ బిల్ తగ్గడం అనేది ఫ్యాన్ యొక్క రకం కానీ రెగ్యులేటర్ యొక్క రకం మీద ఆధారపడి ఉంటుంది.
దోమల బ్యాట్ యొక్క అవుట్పుట్ వోల్టేజ్ దాదాపు నైన్ హండ్రెడ్ డీసీ వోల్టేజ్ దాకా ఉంటుంది. ఒక్కొక్క మోడల్లో వోల్టేజ్ అనేది మారుతూ ఉంటుంది. ఇది డీసీ వోల్టేజ్. ఇంతటి వోల్టేజ్ ఉన్నప్పటికీ కరెంట్ మాత్రం చాలా తక్కువ, కొన్ని మిల్లీ యాంపియర్స్ మాత్రమే ఉంటుంది. కాబట్టి మనుషులకి ప్రమాదం అనేది ఉండదు. ఈ వోల్టేజ్ లో దోమలు అనేవి చనిపోతాయి. ఈ బ్యాట్ లో యూజ్ చేసే బ్యాటరీ తక్కువ వోల్టేజ్ ఉన్నప్పటికీ ఒక ప్రత్యేకమైన సర్క్యూట్ అనేది ఈ లో వోల్టేజ్ ని హై వోల్టేజ్ గా మారుస్తుంది. కిలోవాట్ కి హెచ్పికి తేడా ఏంటి? మోటార్లో హెచ్పి అనేది హార్స్ పవర్, కిలోవాట్ అనేది విద్యుత్ యొక్క ఎనర్జీని కొలుస్తుంది. అంటే ఒక నిర్దిష్ట సమయంలో ఎంత విద్యుత్ కన్జ్యూమ్ చేసుకుంటుంది అని తెలిపేది కిలోవాట్. అదే హెచ్పి అయితే నిర్దిష్ట సమయంలో ఎంత పని చేయగలదో కొలుస్తుంది. అంటే హార్స్ పవర్ అనేది దాని యొక్క వర్కింగ్ స్ట్రెంగ్త్ ని సూచిస్తుంది. ఉదాహరణకు అది ఎంత బరువును మోయగలదు అనేది కొలుస్తుంది. ఎక్కువ హెచ్పి ఉన్న మోటార్లు ఎక్కువ పని చేయగలవు. ఉదాహరణకి పంపులు కానీ, కంప్రెసర్లు కానీ, ఎలివేటర్స్ కానీ ఇవన్నిటిని కూడా ఉదాహరణగా చెప్పవచ్చు. కిలోవాట్ అనేది పవర్ కన్జంప్షన్ కి సంబంధించింది. హెచ్పి అనేది మోటార్ యొక్క సామర్థ్యాన్ని సూచిస్తుంది. హెచ్పి నుండి కిలోవాట్ కి, కిలోవాట్ నుండి హెచ్పికి ఎలా ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే, ఉదాహరణకు one H P equal to zero point seven four six kilowatt. కాబట్టి ఉదాహరణకు టెన్ హెచ్పి మోటార్ ఉందనుకుందాం. Ten into zero point seven four six equal to seven point four six kilowatt. Ten H P motor అనేది seven point four six kilowatt వరకు పవర్ అనేది కన్జ్యూమ్ చేస్తుంది. లేదా five point five kilowatt motor ఉందనుకుంటే ఇక్కడ one kilowatt equal to one point three four H P. కాబట్టి five point five into one point three four equal to seven point three seven H P అవుతుంది. యాంప్స్ కి వాట్స్ కి తేడా ఏంటి? యాంప్స్ అనేది విద్యుత్ ప్రవాహాన్ని కొలుస్తుంది. అంటే ఒక వైర్ లేదా ఒక కండక్టర్ ద్వారా ఎంత విద్యుత్ ప్రవహిస్తుంది అనేది తెలుపుతుంది. కానీ వాట్స్ విషయానికి వస్తే వాట్ అనేది విద్యుత్ ఎనర్జీని కొలిచేది. అంటే ఏదైనా ఇన్స్ట్రుమెంట్ ఎంత విద్యుత్ కన్జ్యూమ్ చేసుకుంటుంది, ఎంత వినియోగించుకుంటుంది అని తెలుపుతుంది. యాంప్స్ నుండి వాట్స్ కి, అలాగే వాట్స్ నుండి యాంప్స్ కి ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ కి మనకి యాంప్స్ తెలుసు అనుకుందాం. వాట్స్ కనుక్కోవాలనుకున్నప్పుడు యాంప్స్ తో పాటు వోల్ట్స్ కూడా తెలియాలి. ఫర్ ఎగ్జాంపుల్ కి ఒక పరికరం ఫైవ్ యాంప్స్ విద్యుత్ రేటింగ్ ఉందనుకుందాం. వోల్టేజ్ వచ్చేసి టూ ట్వంటీ అనుకుందాం. Five into two twenty equal to eleven hundred watt అవుతుంది. అంటే one point one kilo watt అవుతుంది. అలాగే వాట్స్ తెలుసు, యాంప్స్ కనుక్కోవాలనుకున్నప్పుడు ఇక్కడ కూడా వోల్ట్స్ తెలియాలి. ఒక పరికరం ఫిఫ్టీన్ హండ్రెడ్ వాట్స్ ఉందనుకుంటే ఇక్కడ fifteen hundred divided by two twenty, so మనకి సిక్స్ పాయింట్ ఎయిట్ యాంప్స్ వస్తుంది. సో ఈ విధంగా మనం క్యాలిక్యులేట్ అనేది చేసుకోవచ్చు.
ఏసీ కొనే ముందు ఏ అంశాలు పరిగణలోకి తీసుకోవాలి? ఒకటి, రూమ్ సైజ్. మీ గది ఎంత సైజు ఉందో తెలుసుకోవాలి. చిన్న గదులకు తక్కువ టన్నుల ఏసీ సరిపోతుంది. పెద్ద గదులకు ఎక్కువ టన్నుల ఏసీ అవసరం అవుతుంది. సాధారణంగా వన్ ట్వంటీ స్క్వేర్ ఫీట్ లోపు ఉన్న గదికి ఒక టన్ను ఏసీ సరిపోతుంది. అదే నూట ఇరవై నుండి రెండు వందల స్క్వేర్ ఫీట్ ఉన్న గదికి వన్ పాయింట్ ఫైవ్ లేదా టూ టన్ ఏసీ అవసరమవుతుంది. అలాగే స్టార్ రేటింగ్. ఏసీ యొక్క స్టార్ రేటింగ్ అనేది దాని యొక్క పవర్ కన్జంప్షన్ ని సూచిస్తుంది. ఎక్కువ రేటింగ్ ఉన్న ఏసీలు తక్కువ పవర్ ని కన్జ్యూమ్ చేస్తాయి. అలాగే ఇన్వర్టర్ ఏసీ పవర్ ను బాగా ఆదా చేస్తాయి. తక్కువ ధరలో మంచి ఫీచర్స్ ఉన్న ఏసీని ఎంచుకోవడం మంచిది. మంచి వారంటీ మరియు సర్వీస్ సెంటర్ ఉండేలా చూసుకోవాలి. Auto clean, sleep mode, smart connectivity ఉన్నాయో లేవో సరి చూసుకోవాలి. సో ఈ విధంగా మనం ఒక మంచి ఏసీని ఎంచుకోవచ్చు. ఎల్ఈడి బల్బులు ఎందుకు ఫ్లిక్కరింగ్ అవుతాయి? ఎల్ఈడి బల్బ్స్ ఫ్లిక్కరింగ్ అవ్వడానికి ప్రధానమైన కారణాలు మూడు. ఒకటి, లూజ్ కనెక్షన్స్. లూజ్ కనెక్షన్స్ ఉండడం వలన సరిగ్గా కాంటాక్ట్ అవ్వక ఫ్లిక్కరింగ్ అవ్వచ్చు. రెండవది, డ్రైవర్ ఫెయిల్ అవ్వడం. డ్రైవర్ ఫెయిల్ అవ్వడం ద్వారా ఫ్లిక్కరింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. మూడోది, వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్. మనకొచ్చే ఇన్కమింగ్ సప్లైలో వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ రావడం ద్వారా ఫ్లిక్కరింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
సో ఇది మన electrical ప్యానల్ బోర్డ్స్లో వాడే ఎన్సీ పుష్ బటన్. ఎన్సీ అంటే మనకు తెలుసు, నార్మల్లీ క్లోజ్డ్. అంటే ఎప్పుడైతే మనం ఇక్కడ మనకు కనిపించేది ఎప్పుడైతే పుష్ చేస్తామో, పుష్ చేసినప్పుడు ఈ సర్క్యూట్ అనేది ఓపెన్ అవుద్ది. ఈ స్క్రూని యూజ్ చేసి మనం ఫిక్స్ అయితే చేయాలి. సో ఈ విధంగా. సో ఇప్పుడు దీన్ని ప్యానల్లో ఫిక్స్ చేయాలంటే ఈ స్క్రూస్ అయితే ఓపెన్ చేయాలి. ఈ స్క్రూస్ ఓపెన్ చేసినప్పుడు మనకి ఈ విధంగా వస్తుంది బయటికి. సో ఈ విధంగా మనం ఫిక్స్ చేసుకోవాలి. ఈ ఎన్సీ కాంటాక్ట్ని ఇక్కడ స్క్రూని యూజ్ చేసి ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి.
ఏసీకి డీసీకి తేడా ఏంటి? డీసీ అంటే డైరెక్ట్ కరెంట్. డీసీ ఒకే డైరెక్షన్లో ఫ్లో అవుతుంది. డీసీకి ఫ్రీక్వెన్సీ అనేది జీరో. డీసీ కరెంట్ని మనం సాధారణంగా బ్యాటరీస్లో, సోలార్ సెల్స్లో, డీసీ జనరేటర్స్ నుండి మనకు లభిస్తుంది. ఏసీ అంటే ఆల్టర్నేటింగ్ కరెంట్. ఇది ఒకే దశలో ఉండదు, డైరెక్షన్ మారుతూ ఉంటుంది, ఒక వేవ్ లాగా ఉంటుంది. దీనికి ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది. ఫ్రీక్వెన్సీని హెర్ట్జ్ లో కొలుస్తారు. ఈ హెర్ట్జ్ అనేది సెకండ్ కు ఎన్ని సైకిల్స్ అనేది సూచిస్తుంది. ఇండియా యొక్క స్టాండర్డ్ ఫ్రీక్వెన్సీ ఫిఫ్టీ హెర్ట్జ్. సాధారణంగా ఏసీ కరెంట్ ని ఏసీ జనరేటర్స్, పవర్ ప్లాంట్స్ నుండి పొందుతాం. ఏసీ కరెంట్ ని లాంగ్ డిస్టెన్స్ ట్రాన్స్మిట్ చేయవచ్చు. డీసీని లాంగ్ డిస్టెన్స్ ట్రాన్స్మిట్ చేయడం అనేది కష్టం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక ప్రాక్సిమిటీ సెన్సార్. ఆటోమేషన్ ఇండస్ట్రీలో ఎలక్ట్రానిక్ అప్లికేషన్స్లో మనం చూస్తూనే ఉంటాం. సో ఇది ఎలా ఆపరేట్ అవుతుందంటే, సో దీనికి ట్వెల్వ్ వోల్ట్స్ డీసీ సప్లై ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ట్వెల్వ్ వోల్ట్స్ డీసీ సప్లై ఇస్తామో, ఈ ఫేస్ దగ్గర ఏదైనా మెటల్ ఆబ్జెక్ట్ వచ్చినప్పుడు ఈ సెన్సార్ ఆపరేట్ అయ్యి ఇది ఈ బ్లాక్ వైర్ గుండా అవుట్ అవుట్పుట్ సిగ్నల్ అనేది ఇస్తుంది. సో అంటే ఫిజికల్ కాంటాక్ట్ లేకుండా దగ్గరగా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ సెన్సార్ అనేది ఆపరేట్ అయ్యి అవుట్పుట్ సిగ్నల్ అనేది ఇస్తుంది. సో ఇది దీనికి ఇక్కడ దీనికి మూడు వైర్లు మనం చూడొచ్చు. ఈ మూడు వైర్లు ఒకటి బ్రౌన్ వైర్, ఇంకోటి బ్లూ వైర్, ఇంకోటి బ్లాక్ వైర్. ఈ బ్రౌన్ వైర్ కి ప్లస్ ఇస్తాం, బ్లూ వైర్ కి మైనస్ ఇస్తాం. అంటే ట్వెల్వ్ వోల్ట్స్ డీసీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ బ్లాక్ వైర్ అనేది అవుట్పుట్ సిగ్నల్ ని ఇస్తుంది. ఇది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. ముందుగా దీనికి ట్వెల్వ్ వోల్ట్స్ డీసీ సప్లై అయితే ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఏదైనా మెటల్ ఆబ్జెక్ట్ దగ్గరగా వచ్చినప్పుడు ఆటోమేటిక్ ఇది ఆపరేట్ అవుతుంది, చూడొచ్చు ఇక్కడ. సో దీని యొక్క కనెక్షన్ డయాగ్రామ్ అనేది ఇక్కడ చూడొచ్చు. సో ఈ మల్టీమీటర్ యూజ్ చేసి మనం కంటిన్యూటీ మోడ్ పెట్టి కంటిన్యూటీ చెక్ చేద్దాం. కంటిన్యూటీ అంటే సాధారణంగా కేబుల్స్ కానీ వైర్లు కానీ అవి డ్యామేజ్ అయ్యాయా లేదంటే బాగున్నాయా అనేది చెక్ చేస్తాం. ఒక కేబుల్ తీసుకుని ఆ కేబుల్ కి కంటిన్యూటీ ఎలా చెక్ చేయాలో చూద్దాం. టూ కోర్ సర్వీస్ వైర్ ఇది. సో ఇక్కడ చూడొచ్చు, కంటిన్యూటీ మోడ్ లో పెట్టాము ఇక్కడ. సో ఇప్పుడు కంటిన్యూటీ ఉన్నప్పుడు, కంటిన్యూటీ ప్రాపర్ గా ఉన్నప్పుడు ఇలా సౌండ్ వస్తుంది. సో ఇక్కడ మిడిల్ లో ఎక్కడైనా డ్యామేజ్ అయిందో చెక్ చేయాలనుకుంటే మనం ఏం చేస్తాం, సాధారణంగా ఈ ఎండ్ లో ఈ ఎండ్ లో పెట్టినప్పుడు
మనం కంటిన్యూటీ రావాలి. అదే రెడ్కి బ్లూకి పెట్టినప్పుడు కంటిన్యూటీ రాకూడదు. అలాగే ఈ రెడ్కి ఈ బ్లూకి పెట్టినప్పుడు కూడా కంటిన్యూటీ రావద్దు. ఇలా వచ్చిందంటే మధ్యలో ఎక్కడో డ్యామేజ్ అయిపోయి వైర్లు కలిసిపోయినాయి అని అర్థం. సో మనం ప్రాపర్గా చెక్ చేయాల్సింది ఏంటంటే ఈ ఎండ్కి ఈ ఎండ్కి పెట్టినప్పుడు కంటిన్యూటీ రావాలి. అలాగే ఈ వైర్కి ఇంకొక వైర్కి పెట్టినప్పుడు కంటిన్యూ రాకూడదు. ఒకవేళ వైరు పెద్దగా ఉందనుకోండి, ఒక హండ్రెడ్ మీటర్స్ కానీ, అలాంటప్పుడు మనకి ఎండ్ ఎండ్ దొరకదు కాబట్టి ఏం చేయాలి, ఈ పవర్ సోర్స్ ఏదైతే ఉంటుందో పవర్ సోర్స్ నుంచి డిస్కనెక్ట్ చేయాలి. ఒక ఎండ్లో ఇక్కడ కలుపుతాం. ఇక్కడ ఇలా ఎప్పుడు చెక్ చేస్తామంటే కేబుల్ యొక్క లెంత్ అనేది లాంగ్ లెంత్ ఉన్నప్పుడు, అంటే కేబుల్ యొక్క డిస్టెన్స్ అనేది చాలా పెద్దది ఉన్నప్పుడు ఇలా చెక్ చేస్తాం.
ఇది ఒక టెంపరేచర్ కంట్రోలర్, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది లైన్ న్యూట్రల్ వన్ టూలో మనం ఫేస్ న్యూట్రల్ ఇస్తాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా వన్ టూ అనేది, దీంట్లో ఫేస్ న్యూట్రల్ ఇస్తాం. అలాగే ఎన్సి ఎన్ఓ కామన్ రిలేకి సంబంధించినవి ఇవన్నీ. ఇక్కడ సిక్స్ సెవెన్ ఎయిట్ ఏదైతే ఉందో దీంట్లో టెంపరేచర్ సెన్సార్ని కనెక్ట్ చేస్తాం. కనెక్ట్ చేసాము టెంపరేచర్ సెన్సార్ని. టెంపరేచర్ సెన్సార్ ఇది. సో ఇప్పుడు రూమ్ టెంపరేచర్ ఇది ప్రజెంట్ రూమ్లో twenty nine most twenty twenty nine degrees temperature ఉంటుంది. కొద్దిగా హీట్ ఉంది కాబట్టి ఇప్పుడు దీన్ని కొద్దిగా హీట్ చేసే ప్రయత్నం చేద్దాం. హీట్ చేసినప్పుడు మనకి టెంపరేచర్ ఇక్కడ పెరుగుతుంది. సో ఈ విధంగా ఈ హీట్ని సెన్స్ అనేది చేస్తుంది. ఇక్కడ ఈ జంక్షన్ పాయింట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఈ జంక్షన్ పాయింట్లో మనకి హీట్ అనేది సెన్స్ చేసి మనకి దీంట్లో చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం రూమ్లో మనం ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్ మెయింటైన్ చేయాలనుకున్నప్పుడు దీన్ని రూమ్ హీటర్ కనెక్ట్ చేస్తాం. అంటే డైరెక్ట్గా రూమ్ హీటర్ కనెక్ట్ చేయకుండా హీటర్కి సరిపోయేంత కరెంట్ రేటింగ్ ఇది ఉండదు కాబట్టి మనం ఏం చేస్తామంటే సాధారణంగా ఇలాంటి కాంట్రాక్టర్ని వాడుతూ ఉంటాం. ఇక్కడ ఇన్పుట్ సప్లై ఇస్తాం, ఇక్కడ అవుట్పుట్ సప్లై హీటర్ తీసుకుంటాం. తీసుకొని దీని త్రోగా దీన్ని కనెక్ట్ చేస్తాం. అంటే ఈ టెంపరేచర్ కంట్రోలర్ అనేది ఈ కాంటాక్టర్ని కంట్రోల్ చేస్తుంది. ఈ కాంటాక్టర్ నుంచి మనకి సప్లై అనేది హీటర్కి వెళ్తుంది. కాబట్టి కరెంట్ రేటింగ్ ఎక్కువ కాబట్టి హీటర్కి సాధారణ కాంటాక్టర్ని యూజ్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు ఎర్తింగ్ ప్రాపర్గా ఉందా లేదా అని ఎలా చెక్ చేయాలంటే ఇది ఇది న్యూట్రల్ పాయింట్, ఫేస్, ఇది ఎర్త్ పాయింట్. సో ఇక్కడ మనం ఎర్తింగ్ అంటే ఒక స్విచ్ బోర్డుకి ఎర్తింగ్ ప్రాపర్గా ఉందా లేదా అని చెక్ చేయాలనుకుంటే ఫేస్కి న్యూట్రల్కి పెట్టినప్పుడు ఎంత వోల్టేజ్ చూపించాలో అంతే వోల్టేజ్ మనకి ఎర్తింగ్కి ఫేస్కి పెట్టినప్పుడు కూడా అంతే వోల్టేజ్ చూపించాలి. ఇక్కడ ఫేస్లో పెట్టాం, ఇక్కడ ఎర్తింగ్లో పెట్టాం. మనం ఎర్తింగ్ అనేది ప్రాపర్గా ఉంది. అదే ఎర్తింగ్ ప్రాపర్గా ఉండదో అలాంటప్పుడు ఈ ఫేస్కి మరియు ఎర్తింగ్కి ఇలా చెక్ చేసినప్పుడు మనకి వోల్టేజ్ అనేది చూపించదు. లేదంటే వోల్టేజ్ అనేది తక్కువ అని చూపించాలి, లేదంటే వోల్టేజ్ అనేది చూపించకపోవచ్చు. అలాంటప్పుడు ఎర్తింగ్ అనేది ప్రాపర్గా లేదు అనే అర్థం. మల్టీమీటర్ కాకుండా ఒక బల్బ్తో కూడా మనం చెక్ చేయొచ్చు. ఫేస్ న్యూట్రల్ పెట్టినప్పుడు బల్బ్ వెలిగింది, అలాగే ఎర్తింగ్ పెట్టినప్పుడు కూడా వెలగాలి.
సో ఎర్తింగ్ కూడా న్యూట్రల్తో సమానం.
ఆర్పిఎంను కొలవడానికి ఉపయోగించే ఇన్స్ట్రుమెంట్ ఏది? ఆర్పిఎం అంటే రొటేషన్స్ పర్ మినిట్. ఇది ఎంత వేగంగా ఒక వస్తువు తిరుగుతుందనేది తెలియజేస్తుంది. దీనిని కొలవడానికి ఉపయోగించే పరికరం టాకోమీటర్. ఇది మోటార్స్, ఇంజిన్స్ మొదలైన తిరిగే యంత్రాలను కొలవడానికి ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇవి మూడు రకాలు: mechanical tachometers, electronic tachometers and laser tachometers. కరెంట్ని మెజర్ చేసే ఇన్స్ట్రుమెంట్ ఏది? కరెంట్ మెజర్ చేసే యంత్రాన్ని యామ్మీటర్ అంటారు. కరెంట్ని యాంప్స్లో కొలుస్తారు. వైర్లో ప్రవహించే కరెంట్ను కొలవడానికి యామ్మీటర్ను వైర్కు సిరీస్లో కలుపుతారు. అప్పుడు అందులో ప్రవహించే మొత్తం కరెంట్ని కొలుస్తుంది. హై కరెంట్ని కొలవడానికి యామ్మీటర్ని ఉపయోగించలేము. దీనికి సిటీ కాయిల్ని వాడాల్సి ఉంటుంది. సిటీ కాయిల్ను యామ్మీటర్కి కనెక్ట్ చేయాలి. తర్వాత ఆ సిటీ కాయిల్ అనేది వైర్ మధ్యలో పెట్టడం ద్వారా కరెంట్ని మెజర్ చేయొచ్చు.
మోటార్ యొక్క ఎంసీబీ కానీ రిలే కానీ ఎందుకు ట్రిప్ అవుతాయి? రిలే కానీ ఎంసీబీ కానీ ట్రిప్ అవ్వడానికి చాలా కారణాలు ఉంటాయి. అవి ఏంటంటే మోటార్ మీద లోడ్ ఎక్కువ పడడం, అంటే ఆ మోటార్కి సంబంధించిన గేర్ బాక్స్ కానీ పంప్ కానీ స్టక్ అవ్వడం, వాటిలో ఏదైనా మోటార్ మీద లోడ్ ఎక్కువ పడడం ద్వారా ట్రిప్ అవ్వడం, లేదంటే బేరింగ్స్ ఫెయిల్ అయినా కూడా ఆ ఫ్రిక్షన్ జరగడం వల్ల మోటార్ మీద లోడ్ ఎక్కువ పడడం ద్వారా ఎంసీబీ కానీ రిలే కానీ ట్రిప్ అవుతూ ఉంటాయి. రెండవది వైరింగ్ ఫాల్ట్ అవ్వడం ద్వారా, ఫాల్టీ వైరింగ్ ఉండడం ద్వారా లేదా వైండింగ్ ప్రాబ్లం ద్వారా కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యి ట్రిప్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత ఫేస్ ఫెయిల్ అవ్వడం ద్వారా, అంటే ఒక ఫేస్ ఫెయిల్ అయ్యి లేదా ఒక ఫేస్ కట్ అవ్వడం లేదా బాడీకి టచ్ అవ్వడం ద్వారా కూడా మనకి ట్రిప్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. మోటార్ లేదా పంప్ మిస్అలైన్మెంట్ కూడా జరిగి ఆ బ్యాలెన్స్ అనేది కరెక్ట్గా అవ్వక లోడ్ పడడం అనేది జరుగుతూ ఉంటుంది. దాని ద్వారా కూడా ట్రిప్ అవ్వడం జరుగుతుంది. రిలే కానీ ఎంసీబీ కానీ రాంగ్ సెలెక్షన్, అంటే ఆ యొక్క మోటార్ రేటింగ్ కంటే తక్కువ కరెంట్ రేటింగ్ ఉన్న ఎంసీబీ కానీ రిలే కానీ వాడడం ద్వారా కూడా ట్రిప్ అవుతూ ఉంటాయి. రిలేలో తక్కువ సెట్టింగ్ పెట్టడం ద్వారా కూడా ట్రిప్ అవుతూ ఉంటాయి. కాంటాక్టర్ కానీ లేదా రిలే కానీ చెడిపోవడం లాంటి కారణాల వల్ల కూడా ట్రిప్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలో చూద్దాం. ముందుగా ఎంసీబీ లేదా రిలేని రేటింగ్ చూడాలి. అక్కడే లూజ్ కనెక్షన్స్ ఏవైనా ఉన్నాయా లేదా చెక్ చేయాలి. మోటార్ దగ్గర మోటార్ ఏదైనా ఓవర్ హీట్ అయిందా అనేది చెక్ చేయాలి. అలాగే బేరింగ్ సౌండ్ ఏమైనా వస్తుందా అనేది చెక్ చేయాలి. మోటార్ యొక్క షాఫ్ట్ ఫ్రీగా తిరుగుతుందా లేదా అనేది చెక్ చేయాలి. అంటే మోటార్ యొక్క షాఫ్ట్ ఏదైతే ఉంటుందో అది ఫ్రీగా ఉందా లేదా పట్టేసిందా అనేది చెక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆన్ చేసి మల్టీమీటర్తో లోడ్ చెక్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎంత యాంప్స్ తీసుకుంటుంది అనేది చెక్ చేయాలి. అంటే మోటార్ రేటింగ్ కంటే ఎంత యాంప్స్ ఎక్కువగా తీసుకుంటుందా ఉంటుందా అనేది చెక్ చేయాల్సి ఉంటుంది. వీటిలో ఏదో ఒక దానిలో ఫాల్ట్ అనేది మనకి దొరుకుతుంది. సాల్నైడ్ కాయిల్ని ఎందుకు యూజ్ చేస్తారు? సాల్నైడ్ కాయిల్ ఎందుకు యూజ్ చేస్తారంటే సాల్నైడ్ కాయిల్ అనేది ఇండస్ట్రీలో కానీ అనేక ఎక్విప్మెంట్లో మనం సాధారణంగా చూస్తూనే ఉంటాం. ఇది జనరల్గా వాల్వ్ని కంట్రోల్ చేయడానికి అలాగే పంపుని కంట్రోల్ చేయడానికి హైడ్రాలిక్ సిస్టంలో సాధారణంగా చూస్తూ ఉంటాం. ఇవి electrical ఎనర్జీని యూజ్ చేసుకుని మెకానికల్ మోషన్స్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. దాని ద్వారా వాల్వ్ అనేది ఓపెన్ లేదా క్లోజ్ అవుతూ ఉంటుంది. తర్వాత ఫ్యూజ్ మరియు ఎంసీబీ రెండు కూడా electrical ప్రొటెక్షన్ డివైస్, అంటే electrical సర్క్యూట్ని ప్రొటెక్ట్ చేసే డివైసెస్. రెండింటి యొక్క పర్పస్ కూడా ఒకటే. రెండింటికి ప్రధానమైన తేడా ఏంటంటే ఫ్యూజ్ అనేది డిస్పోజబుల్, అంటే ఒకసారి మాత్రమే మనం యూజ్ చేయగలుగుతాం.
కరెంట్ ఫ్లో ఎక్కువ వచ్చినప్పుడు లోపల ఉన్న ఫ్యూజ్ అనేది మెల్ట్ అయిపోతుంది, కొత్త ఫ్యూజ్ మార్చుకోవాల్సి ఉంటుంది. ఎంసీబీ అనేది రీయూజబుల్, అంటే తిరిగి మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకునే విధంగా డిజైన్ చేయబడి ఉన్నది. ఓవర్ కరెంట్ వచ్చినప్పుడు ట్రిప్ అవుతుంది, అంటే మళ్ళీ రీసెట్ చేసుకోవడం ద్వారా యూజ్ చేసుకునే విధంగా ఉంటుంది. అలాగే క్విక్ రెస్పాన్స్ ఉంటుంది, వెంటనే ట్రిప్ అవ్వడం అనేది జరుగుతుంది. కాకపోతే ఫ్యూజ్ కంటే ఎంసీబీ అనేది ప్రైస్ అనేది ఎక్కువ. గీజర్కు ఏ వైరు వాడాలి? గీజర్ వైర్ యొక్క సైజ్ అనేది కొన్ని అంశాల మీద ఆధారపడి ఉంటుంది. అవేంటంటే గీజర్ యొక్క పవర్ రేటింగ్, అంటే ఆ గీజరు ఎన్ని వాట్స్ ఉంది అని, మరియు డీబీకి గీజర్కు డిస్టెన్స్ ఎంత ఉంది, ఆ వాడే వైరు అల్యూమినియమా లేదా కాపరా, ఈ అన్ని అంశాలు కూడా పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. సాధారణంగా ఇళ్లలో రెండు నుంచి మూడు కిలోవాట్ గీజర్ ఎక్కువగా ఉంటాయి. దానికి ఫోర్ స్క్వేర్ ఎంఎం వైర్ అనేది వాడాల్సి ఉంటుంది. విఎఫ్డి అంటే ఏంటి? విఎఫ్డి అంటే విఎఫ్డి అంటే వేరియబుల్ ఫ్రీక్వెన్సీ డివైస్. ఇది మోటార్ యొక్క స్పీడ్ని అడ్జస్ట్ చేసే డివైస్. అలాగే దీని ద్వారా రివర్స్ ఫార్వర్డ్ డైరెక్షన్లో కూడా మోటార్ని రన్ చేయొచ్చు. దీని వలన ఎనర్జీ సేవింగ్ అనేది అవుతుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే విఎఫ్డికి త్రీ ఫేస్ ఇన్పుట్ సప్లై ఇస్తాం. ఈ ఏసీ సప్లైని రెక్టిఫైర్ యూజ్ చేసి డీసీ సప్లైగా మారుస్తుంది. దాని తర్వాత ఇన్వర్టర్ని యూజ్ చేసి డీసీని ఏసీగా మార్చి వోల్టేజ్ మరియు ఫ్రీక్వెన్సీని అడ్జస్ట్ చేసే విధంగా మార్చబడుతుంది. తర్వాత అవుట్పుట్ టెర్మినల్ నుండి మోటార్కి సప్లై అనేది వెళ్తుంది. తర్వాత తర్వాత ఎన్ఓ అంటే ఏంటి, ఎన్సీ అంటే ఏంటి? ఎన్ఓ అంటే నార్మల్లీ ఓపెన్. ఏదైనా స్విచ్ కానీ రిలే కానీ కాంటాక్టర్ కానీ రెస్టింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు కాంటాక్ట్స్ అనేవి కనెక్ట్ అవ్వకుండా ఉంటే దాన్ని ఓపెన్ సర్క్యూట్ అంటాం. ఆ పొజిషన్లో ఉన్న దానిని ఎన్ఓ అంటాం. ఎన్సీ అంటే నార్మల్లీ క్లోజ్డ్. ఏదైనా స్విచ్ కానీ రిలే కానీ కాంటాక్టర్ కానీ రెస్టింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు కాంటాక్ట్స్ అనేవి కనెక్ట్ అయి ఉంటే దానిని క్లోజ్డ్ సర్క్యూట్ అంటాం. ఆ పొజిషన్లో ఉన్న దానిని ఎన్సీ అంటాం. వోల్టేజ్ అంటే ఏంటి, కరెంట్ అంటే ఏంటి, ఈ రెండింటికి తేడా ఏంటి? ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఈ రెండు అంశాల గురించి తెలియాలంటే ఎలక్ట్రిసిటీ అంటే ఏంటి అని తెలియాలి. ఒక వైర్ లేదా కండక్టర్ గుండా ఫ్లో అయ్యే ఎలక్ట్రాన్స్ని ఎలక్ట్రిసిటీ అంటాం. ఒక వైర్ అంటే ఒక కండక్టర్ తీసుకుంటే ఆ వైర్ గుండా ప్రవహించే ఎలక్ట్రాన్స్ యొక్క రేటును కరెంట్ అంటాం. ఆ ఎలక్ట్రాన్స్ ప్రవహించే వేగాన్ని లేదా ప్రెజర్ని వోల్టేజ్ అని అంటాం. తరచుగా చెప్పే ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక పైప్లో వాటర్ ప్రవహిస్తూ ఉంది అని అనుకుందాం. ఆ పైప్లో ప్రవహిస్తున్న వాటర్ని కరెంట్ అనుకుంటే ఆ వాటర్ యొక్క వేగాన్ని లేదా ఆ వాటర్ యొక్క ఫోర్స్ని వోల్టేజ్ అంటాం. వోల్టేజ్ని సాధారణంగా పొటెన్షియల్ డిఫరెన్స్ అంటారు.